Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నా మిషన్ అనేది రిపేర్కి వచ్చిందనమాట. సర్వీసింగ్ చేయించాలి. సో మిషన్ ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఇయర్లీ త్రీ టైమ్స్ అయినా సర్వీసింగ్ చేయించాలి. వాడేదాన్ని బట్టి రెగ్యులర్గా వాడితే తక్కువ సర్వీసింగ్ చేయించాలి. అంటే ఏంటంటే మనం మిషన్ ఎక్కువ వాడకపోతే దాంట్లో పార్ట్స్ అన్నీ గట్టిగా అయిపోతాయి అనమాట, యూజ్ చేయడానికి అవ్వదు. అందుకని ఎక్కువసార్లు సర్వీసింగ్ చేయించాలి. రెగ్యులర్గా టైలరింగ్ చేసేవాళ్ళేమో వాళ్ళు ఆయిల్ వేస్తూ రెగ్యులర్గా యూజ్ చేస్తారు కనుక తక్కువ సర్వీసింగ్ చేయించిన, అంటే మంత్ ఇయర్లీ ఒక టూ టైమ్స్ చేయించినా సరిపోతుందన్నమాట. ఇక్కడ పాత బట్టలు అన్నీ ఫస్ట్ స్టార్టింగ్ ఇది చూపించాను ఏమిటా అని అనుకోకండి. వీడియోలోకి వెళ్తూ నేను మొత్తం మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానన్నమాట. సో నా మిషన్ సర్వీసింగ్ చేయించని కారణందువలన నేనైతే ఇప్పుడు చేత్తో కుట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని కుట్ల మీద కుట్లు అవి ఉన్నవి చేతిలో కుట్ చేత్తో కుడుతున్నాను. అలాగే కొన్ని సాగ్రిగేట్ చేసేస్తున్నాను. యూజ్ చేయని బట్టలు ఉంటాయి కదా, అది ఎవరికైనా ఇచ్చేయాలని చెప్పేసి సాగ్రిగేట్ చేసేస్తున్నాను. ఇంకోటేమో కొన్ని కాల్ doormats ఉంటాయి కదా, సో అవి కుడదామని తీసాను అనమాట. అవి ఏమిటి, ఎలా కుడుతున్నాను అంతా కూడా నేను మీకు చెప్తాను. సో పాత బట్టల్ని పాడేయకండి. అలాగని కాలు తుడుచుకోవడానికి ఒక్కటే వేశారనుకోండి, అది వాష్ చేయడం ఈజీగానే ఉంటుంది కానీ చూడ్డానికి బాగుండదు. కనుక జనరల్గా మన దగ్గర ఉండే పైజామాస్ ఉంటాయి కదా, వాటితో కుడితే చాలా బాగా వస్తాయి. సో నేనైతే ఇవాళ వాటితోనే ట్రై చేశాను. నేను బ కుడదామని స్టార్ట్ చేశాను. ఇది వచ్చి ఆ మధ్యలో బట్టల మీద కూర్చుండిపోయింది అనమాట. నన్ను కుట్టనివ్వట్లేదు. చాలా అంటే చాలా పేచి అల్లరి ఎక్కువ అయిపోయింది. ప్రతి పనిలో ఇంటర్ అవ్వడం చాలా అంటే చాలా అయిపోయింది. సో ఇక్కడైతే నేను రెండు పైజామాల్ని తీసుకున్నాను. పైన వేసేది ఎప్పుడైనా సరే కాటన్ కానీ లేకపోతే మన బనియన్ క్లాత్ వేయండి, వాటర్ అనేది బాగా పీల్చేసుకుంటుంది. నేను ఎగ్జాక్ట్ బయట బొంతలు వాళ్ళు కుట్టినట్టుగా అయితే కుట్టట్లేదు. ఎలా కుడుతున్నాను అని సింపుల్గా కుడుతున్నాను, ఈజీగా కుడుతున్నాను. ఎవరైనా కుట్టుకోవచ్చు అలాగా. జస్ట్ మనం ఒక క్లాత్ వేయకుండా చిన్న పల్చటి బొంతలా కుట్టుకున్నాం అనుకోండి, వాష్ చేయడానికి బాగానే ఉంటుంది. అలాగని బాత్రూమ్స్ దగ్గరకు వేసుకోవడానికి బాగానే ఉంటుంది. నాకు కిచెన్లో కాలు దగ్గర ఖచ్చితంగా ఉండాలి. నాకు ఆ కాలు దగ్గర క్లాత్ లేకపోతే అస్సలు వర్క్ చేయలేను. ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు కిచెన్లో అనేది క్లాత్ అనేది ఉండాలి. అందుకని ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే రెండే కుట్టాను. యాక్చువల్గా మొత్తం ఫోర్ కుడదాం అనుకున్నాను, బట్ రెండు అయ్యాయి. సో ఇలాంటి పింక్ కలర్ది నా దగ్గర పైజామా ఉంటే మనము టా పైన బేస్ ఉంటుంది కదా, అంటే పైన టాప్ ఉంటుంది కదా, సో ఇగోండి ఇలా కట్ చేసేసాను. యాక్చువల్గా మీరు రెక్టాంగిల్ ఎగ్జాక్ట్ షేప్లో కావాలి అంటే కింద కిస్తాను కూడా స్ట్రైట్ చేసుకుంటే సరిపోతుంది. నేను కిస్తాను స్ట్రైట్ చేయకుండా ఇప్పుడు లో పైన స్ట్రైట్గా ఉంచేసి కింద ఇలా ఉంచాను అనమాట. దీనికి తర్వాత స్ట్రైట్ చేసేసాను నాకే నచ్చక. సో ఇలాగ ఉంచినప్పుడు దీంట్లోపల ఎక్కువ స్టఫ్ క్లియర్ ఫిల్ ఫిల్ చేసేసేయకండి. లైక్ ఏంటంటే కొంతమంది పాత బట్టలు మనం టైలరింగ్ వాళ్ళ దగ్గర ఉంటాయి చూడండి, అవి కనుక మీరు తెచ్చి స్టఫ్ చేశారనుకోండి, ఫస్ట్ పైన ఎడ్జ్ కింద ఎడ్జ్ కుట్టేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంచి చాలా తక్కువ లైట్గా ఉండేలాగా చూసుకోండి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆ ప్యాంట్ తాలూకా కింద బాటమ్ ఉంటుంది కదా, అది ప్లస్ ఇంకొక దాని బాటమ్ కలిపి ప్ర లోపల ఇన్సర్ట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ బట్టలు పెట్టేసుకుంటే ఏంటంటే దలసరిగా అయిపోతుంది, ఉతికేటప్పుడు చాలా కష్టమవుతుంది, ఆరడానికి కూడా కష్టమవుతుంది అనమాట. వచ్చేది చల్ల చలికాలం అది కనుక కాలు బట్టలు అవి ఆరకపోతే ఇబ్బంది కనుక అలా పలచగా కుట్టుకోండి. దీనికి ఇంకా మీరు ఏమైనా డిజైన్ అది పెట్టుకుంటానంటే లేస్లు అవి పెట్టుకోవచ్చు. నేను కాలు తుడిచే గుడ్డలకు అలాంటివి ఏం పెట్టను అనమాట. చూడండి ఇక్కడ ఎంత మందం పెడుతున్నానో, మీకు చూసేటప్పుడు ఇది కూడా ఎక్కువ మందం అని అనిపించవచ్చు, బట్ కుట్టిన తర్వాత అయితే చాలా పలచగా అయిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నానంటే బొంత కుట్టు అంటారు. ఫస్ట్ ఇవన్నీ పెట్టేసిన తర్వాత లోపలికి మడిచేసి చూడండి, ఆ బాటము ఇంకొక దాని బా ప్రజెంట్ కుడుతున్నప్పుడు ఇంకా దాని బాటము ఇంకో బాటమ్, రెండు బాటమ్స్ తీసుకున్నాను అంతే. అవి కాళ్ళ వరకే, నేను నడుముది ఏం తీసుకోలేదన్నమాట. తీసేసుకున్నప్పుడు లోపల వరకు ఫస్ట్ కిందనేమో లోపల వైపు అంతా మడిచి కుట్టేస్తున్నాను. పైన స్ట్రైట్గానే ఉంటుంది కనుక పైన ఎక్కువ కష్టపడక్కర్లేదు, మనం కింద మాత్రమే లెవెల్గా ఉందా, కింద వైపు లెవెల్గా ఉందో లేదో చూసుకోండి. పైన వైపు స్ట్రైట్ కట్గానే ఉంటుంది కనుక అది స్ట్రైట్గానే ఉంటుంది. మీరు మిషన్ మీద కుట్టే వాళ్ళైతే ఫై ఫస్ట్ ఆ పైనని క్లోజ్ చేసేసుకోండి, కిందని కూడా లెవెల్ కట్ చేసుకొని మడిచేసి కుట్టేసుకొని మీకు కొంత గ్యాప్ అంటే మీ చెయ్యి దూరినంత గ్యాప్ ఉంచుకొని చక్కగా మీరు లోపలికి సెట్ చేసుకొని దాని తర్వాత లాస్ట్లో కుట్టేసేయండి. ఫస్ట్ అయితే సైడ్స్ మొత్తం కూడా మామూలు మిషన్ కుట్టు కుట్టేసిన తర్వాత నేను ఇక్కడ చేత్తో కుట్టాను. అండ్ అక్కడ నాకు కొంచెం ఎగుడు దిగుడు ఎందుకు వచ్చిందంటే నేను మీకు ముందు చూపించాను కదా కట్ చేయలేదని, అలా కుట్టినప్పుడు నాకు ఇలా ఎగుడు దిగుడు వచ్చినప్పుడు మళ్ళీ తీసేసి నేను నాకు నచ్చలేదనమాట, మళ్ళీ స్ట్రైట్గా కట్ చేసి మళ్ళీ క్లాత్ ఇన్సర్ట్ చేసి మళ్ళీ కుట్టాను అనమాట. సో ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు అడ్డంగా ఫస్ట్ పైన కింద కవర్ చేసేసాను కనుక ఇప్పుడు అడ్డము నిలువు కుట్టుకుంటాను. ఒక ఫింగర్ గ్యాప్గా ఉంచుకొని, అంటే నాలుగు ఫింగర్స్ ఉంటాయి కదా, నాలుగు ఫింగర్స్ గ్యాప్ ఉంచి ఫస్ట్ నిలువుగా అదే నాలుగు ఫింగర్స్ గ్యాప్ ఉంచి అడ్డంగా కుట్టాను. సో అడ్డం అయితే రెండో మూడో వచ్చి నిలువు అయితే నాలుగో ఐదో వచ్చినట్టున్నాయి. సో ఇలా కుట్టుకోండి. ఇవి కూడా పెద్ద సూది తీసుకోండి, నా దగ్గర అంత పెద్ద సూది లేదు. యాక్చువల్గా పెద్ద సూది గట్టి దారం తీసుకోవాలి, వీటికి గట్టి దారం అని ఉంటుంది, జనరల్గా పరుపులు కుట్టే వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. ఆ దారంతో కుట్టామనుకోండి కొంచెం ఎక్కువ రోజులు మండుతుంది. నేను ఇది ఇంట్లో నా దగ్గర ఉండే రెగ్యులర్ దారంతోనే కుట్టేశాను అనమాట. ఒక నాలుగు పొరలు ఎక్కించాను, నాలుగు పొరలు ఎక్కించి మంచిగా కుట్టడం అనేది స్టార్ట్ చేశాను. బట్ లెవెల్గా రావాలి అని అయితే అవ్వదు, ఎందుకంటే మనం మిషన్తో కుడితేనే స్ట్రైట్గా వస్తుంది. నేను చేత్తో కనుక కొంచెం అడ్డదిడ్డం అయితే అయ్యింది, స్ట్రైట్గా ఏం రాలేదు. సరేలే బాత్రూమ్ దగ్గరికి కిచెన్లోకి కదా అనేసి ఇంక ఊరుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇలాగా జస్ట్ ఒక పెన్స్ స్కే అంటారు చాక్ తోటి చిన్న మార్క్ పెట్టేసుకుంటే మీకు ఒక్క చిన్న ఐడియాలజీ కోసమే. లేదు స్కేల్ పెట్టుకొని స్ట్రైట్గా పెట్టుకుంటానంటే స్ట్రైట్గా గీసుకోండి, దాంతో అప్పుడు మీకు కుట్టు కూడా స్ట్రైట్గా వస్తుంది. అండ్ నేను పెద్ద పెద్దగా కుట్టాను, అంత పెద్ద పెద్దగా కూడా కుట్టుకోవాల్సిన అవసరం లేదు. సూది బాగుంటే చిన్న చిన్న కుట్టే వస్తుందన్నమాట. నా సూది బాగాలేదు కనుక నాకు పెద్ద పెద్దగా వచ్చింది కుట్టు అయితే. దాని తర్వాత ఇంకోటి దీంతో కుడదాము బనియన్ క్లాత్ ప్యాంట్తోని అనేసి దీన్ని కూడా తీసేసి కట్ చేసేసి ఉంచాను. సో ఫైనల్గా నాకు ఇలా వచ్చింది. నేను అది మళ్ళీ రీ రీమేక్ చేసిన తర్వాత నాకు ఇలాగ అయిందనమాట. చెప్పాను ప్రతి దాంట్లోనే ఇంటర్ఫియర్ అయిపోతున్నది అది అనేసి. అదిగోండి అస్సలు ముట్టుకునేట్లు అస్సలు పని చేయనివ్వట్లేదు నన్ను. ఏ పని ఈ పనే కాదు ఏ పని అస్సలు ముట్టుకుంటే మధ్యలోకి వచ్చేస్తున్నది నాకు. ఇలాగా నేను ఇంత ఇంత గ్యాప్ పెద్ద పెద్ద సూది పెద్ద పెద్దగా కుట్టాను కదా, అదే మీకు మిషన్ సూది కానీ లేకపోతే బొంత సూది కానీ ఉందనుకోండి ఇంత పెద్దది అవ్వదు, చిన్న చిన్నగా వస్తుంది కుట్టు అనేటటువంటిది. అప్పుడు లుక్ కూడా ఇంకా బాగుంటుంది. అండ్ ఇది వెనకాల కూడా కొంచెం గజిబిజి అయింది నేను చేత్తో కుట్టడం వల్ల. ఇది కొంతవరకు బాగానే వచ్చింది. దీనికి కూడా సేమ్ అండి, మనం పైన ఇది ఉంటుంది కదా, కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ అది కవర్ చేసుకున్నాక దీన్ని మళ్ళీ నేను సైడ్కి ఇలా కవర్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కుట్టు అనేది వేసుకున్నాను అనమాట. దీంట్లో కూడా ఏం పెద్దగా క్లాత్స్ అనేవి నేను పెట్టలేదు. మన doormats ఎంత లా ఉంటాయో అంతకంటే కొంచెం పలచగా ఉన్నా పర్వాలేదు, కాటనే కనుక నీళ్ళు శుభ్రంగా వచ్చేస్తాయి. సో ఇదండి నా చిన్న వ్లాగ్. హోప్ మీ అంద చిన్న ఇంపార్టెంట్ టిప్ అనమాట ఆడవాళ్ళకి. సో ఇది మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యూ అయినదండి. ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోదు. Thank you.